స్టారులందు పవర్ స్టార్ వేరయ్యా, క్రేజు ఎందు పవర్ స్టార్ క్రేజ్ వేరయ్యా, విశ్వదాభిరామ వినరా యాంటీ ఫ్యాన్ మావ. నమస్కారం అండి, జై శ్రీరామ్. ఇప్పుడు ఇది ఎందుకు చెప్పానంటే, నేను చెప్పిన విషయం వింటే మీరు కూడా ఇదే అంటారు. అదేంటంటే, చెన్నైలో, తమిళనాడు రాజధాని అయినటువంటి చెన్నైలో OG సినిమా టికెట్కి సంబంధించి ఆప్షన్లో పెడితే 1,00,000 పెట్టి కొన్నాడంట ఒకడు. మన నైజాం టికెట్ ఆప్షన్లో పెడితే 5 లక్షలు కొన్నాడు ఒకడు. ఇప్పుడేమో 1,00,000 పెట్టి కొన్నాడు. ఇంకోడేమో 45,000, ఇంకోడేమో 25,000. అవి టికెట్లు అనుకుంటున్నారా? విరాట్ కోహ్లీ క్రికెట్లో వాడే వికెట్లు అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు మీరు? అవి టికెట్లు రా నాయన. పవన్ కళ్యాణ్ అంటే ఇంత పిచ్చి ఉండొచ్చు, కానీ ఇంత పిచ్చి ఉండకూడదు. కొంచెం పిచ్చి ఉండొచ్చు, ఇంత పిచ్చి ఎందుకు? అవి టికెట్లు అనుకుంటారా, ఏమనుకుంటున్నారు మీరు? నిజంగా విన్నాక షాక్ అయ్యా నేనైతే. యూఎస్ఏలో ఏమో ఊచకోత వస్తున్నాడు, ఇప్పటికే 15 కోట్లు వచ్చేసినాయి, ఇంకా వెళ్తా ఉంది, దూసుకెళ్తా ఉంది. ఇప్పుడేమో ఇది బా తెలుగు రాష్ట్రాల్లో బుకింగ్స్ ఓపెన్ అయితే పరిస్థితి ఏంటనేది నాకు అర్థం కావట్లే. సో ఇది విన్న తర్వాత మీరు కూడా అలా అనిపించింది కదా, మీకు కూడా కింద కామెంట్ చేయండి మీరు ఏమనుకుంటున్నారు దీని గురించి. జై హింద్.